అందరికీ నమస్కారం. భీమవరం వాస్తవ్యులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ చింతా త్రిమూర్తులు గారి జ్ఞాపకార్థం మరి వారి కుటుంబ సభ్యులచే ప్రతి నెల 26వ తేదీని మనకి శ్రీ దివ్యజ్యోతి మెస్ వారు, అంటే ఈ చింతా త్రిమూర్తులు గారు ఆ దివ్యజ్యోతి మెస్ వ్యవస్థాపకులు అనమాట. ఆయన మరి ఆ మెస్ని డెవలప్ చేయడానికి ఎంతో కృషి చేసి ఈరోజు మరి భీమవరం పట్టణ నడిబొడ్డున మరి చక్కటి కమ్మని వంటకాలకి రుచులకి పెట్టింది పేరుగా మరి ప్రఖ్యాతిగాంచింది ఈ మెస్సు. మరి ఎవరైనా వివాహాది శుభకార్యాలకి ఈ మెస్ని మరి వారు వండే పదార్థాలని ఆరగించాలని, మరి ఎవరైనా ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఎవరంటే మన సబ్స్క్రైబ్స్ అందరూ ఈ దివ్యజ్యోతి మెస్ వారి యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మనసారా కోరుకుందామమ్మా. మరి ఈరోజు మనకి చింతా త్రిమూర్తులు గారి జ్ఞాపకార్థంగా ఏర్పాటు చేసిన ఈ అన్నదాన కార్యక్రమానికి మరి వారి కుటుంబ సభ్యులు రాలేకపోయారు. అయినా సరే మనం చక్కగా తిని ఆ చింతా త్రిమూర్తులు గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. మరియు వారి మెస్ ఎప్పుడు దివ్యజ్యోతి మెస్ దినదినాభివృద్ధి చెందాలని, వారు వారి కుటుంబం అందరూ సకల అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుందాం అమ్మా. మరి ఈరోజు మనకు అన్నదాత అయిన త్రిమూర్తులు గారు కాబట్టి ఆయన్ని స్మరించుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.